పేదవాళ్ళంతా బతికేటటువంటి పరిస్థితి. ఒక గజం భూమి కూడా ఈ రాష్ట్రంలో తెలంగాణలో పేదవానికి ఉండడానికి వీల్లేదని చెప్పి భూస్వాములంతా స్వాధీనం చేసుకుంటే తుపాకుల ద్వారా మా భూములు మాకు పంచాలి, మేము సాగు చేసుకున్నది మాకు పంచాలి, పేదవాళ్లకు భూములు ఇవ్వాలని చెప్పి ఈ ముగ్గురు నాయకులతో పాటు వేలాది మంది సాయుధ పోరాటం చేసి అప్పుడు దాదాపు 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంపించినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి ఉంది. దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో ఇప్పుడు కూర్చున్నటువంటి మహిళల్లాగానే చైతన్యం చేసి మొత్తం తిరుగుబాటు చేస్తే భూస్వాములంతా పరిగెత్తేటటువంటి పరిస్థితి వచ్చింది. నిజాం కూడా ఇక నేను ఉండలేను, మరో 2 రోజులైతే నిజాన్ని ముట్టడించి చంపేటటువంటి పరిస్థితి అప్పుడు 1948లో ఏర్పడ్డది. సంవత్సర కాలంలో పేదలంతా ఎర్రజెండ కింద తిరుగుబాటు చేసి నిజాన్ని లొంగదీసేటట్టు చేసినప్పుడు ఎవరు వచ్చారో తెలుసా ఇక్కడికి? ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు చూడండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చాడు, వేలాది మంది సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. మనమందరం పేదవాళ్ళుగా ఉన్నటువంటి కేంద్రం నుండి హోమ్ మినిస్టర్ వచ్చాడంట, మా జీవితాలు మారతాయని చెప్పి హారతులు బట్టి స్వాగతించారు మిలిటరీని, అక్కడ ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ని. కానీ ఏం చేశారో తెలుసా సర్దార్ వల్లభాయ్ పటేల్? ఏ రాజైతే మన